నా పేరు మారెళ్ళ మమత, అన్నారుగూడెం గ్రామ సర్పంచ్ని. congress ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఆరు పథకాలు అమలు చేయడం జరుగుతుంది తప్పనిసరిగా. అదేవిధంగా రెండు పథకాలను నెల రోజుల్లో అమలు అమలు చేయడం జరిగింది. తారీఖున అధికారులు అందరూ సమక్షంలో అన్ని గ్రామాలలో, అదేవిధంగా మన అన్నారుగూడెం గ్రామంలో కూడా ఈ ఆరు పథకాలు జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా దీనికి వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతూ, మీకు ఏ అన్ని సౌకర్యాలతోటి ప్రతి ఒక్కటి కూడా అందుబాటులో ఉండి అందరూ మన పంచాయతీ పంచాయతీ సిబ్బంది అందరూ అందుబాటులో ఉండి మీకు అన్ని అవసరాలను తీర్చడానికి ఉన్నారు. మంచినీళ్ళు అన్నీ కూడా మీకు ఏ ఇబ్బంది లేకుండా అమలు ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వం అందిస్తున్న మన రేవంత్ రెడ్డి గారు అందిస్తున్న, ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం అందిస్తున్న మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఆరు పథకాలు గృహజ్యోతి, గృహలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు ఒకటి కూడా ప్రజలందరికీ అందించడం జరుగుతుంది. అన్నారుగూడెం గ్రామ పంచాయతీలో రేపు అభయహస్తంలో భాగంగా దరఖాస్తులు స్వీకరించబడటం జరుగుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా రేపు ఎనిమిది గంటలకల్లా అందరూ గ్రామ పంచాయతీకి రావాల్సిందిగా కోరుతున్నాము. Thank you.